Lakkoju Kumari vlogs అండి మీ ముందరకు వచ్చేసింది. ఏమండి, ఇదివరకు అయితేనండి మట్టి పాత్రలో వండుకుని మట్టి పాత్రలోనే చక్కగా తినేవారు. అసలు ఎంత ఆరోగ్యంగా ఉండేవారు అని అంట తెలుసండి. అలాగే అరిటాకులో కూడా చక్కగా మట్టి పాత్రలో వండుకొని అరిటాకులో వడ్డించుకొని ఇంటిల్ల పాది చక్కగా ఎంతో ఇదిగా చక్కగా తినేవారంట. అప్పుడు అరిటాకులో తినటం ఇంత అంత ఆరోగ్యం కాదంటండి, చాలా. ఇప్పుడు ఏముందంటే ఇనుము వచ్చింది, రాగి వచ్చింది, ఇత్తడి వచ్చింది, ఇవన్నీ ఇది కదా, పింగాణి ఇలాంటివన్నీ వచ్చినాయి తెలుసండి. ఈ పింగాణి ఇలాంటివన్నీ అందుకనే మనకు కూడా అన్నీ వచ్చినాయి. ఇవే కాదండి, మనకు కూడా అన్ని రకాల వ్యాధులు వచ్చేస్తున్నాయి, ఎక్కడ లేని వ్యాధులు. వెనక చూడండి, అరిటాకు భోజనాలు చేసేవారు. ఏంటి, మట్టి పాత్రల్లో వండుకొని అరిటాకు భోజనాలు చేసేవారు. ఎంతో చక్కగా ఆరోగ్యంగా ఎంతో ఇదిగా ఉండేవారు. ఏంటంటే 100 సంవత్సరాలు దాటిపోయి ఉండేవారు కదా. ఇప్పుడా అది అసలు అలా చిన్న చిన్న పిల్లలకే ఏంటండి కళ్ళుకు తేడా వచ్చేస్తుంది, ప్రాబ్లం ప్రతిదానికి ప్రాబ్లం వచ్చేస్తుంది, చాలా ఇదవుతున్నారు తెలుసు కదండి. ఇప్పుడు కొత్త కొత్త అన్ని రకాలు వచ్చేస్తున్నాయి, కొత్త కొత్త అన్ని అలాగే మనకి జబ్బులు కూడా అలాగే వచ్చేస్తున్నాయి తెలుసండి. అదండి, మనం చక్కగా తినే దాంట్లో కూడా చక్కగా మట్టి పాత్రలో వండుకొని అరిటాకు భోజనం చేసి చక్కగా తింటే చాలా బాగుంటుందండి. అలాగని నేను చెప్పలేను, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.